ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా కోపంగా ఉన్నారటండి. ఎంచేతంటే ఓ పక్కన ఈ మిథున్ రెడ్డి వ్యవహారం రాష్ట్రం అంతా కూడా అగ్గిగా, ఒక అగ్గి మాదిరిగా రాజుకుంది. అయితే వీళ్ళు ఏమంటారు, వైసీపీ వాళ్ళు ఇది రాజకీయ కక్ష అంటారు. టీడీపీ వాళ్ళు లేదు, ముమ్మాటికి 3200 కోట్ల కుంభకోణం, భారీ కుంభకోణం, అసలు ఎంతోమంది ప్రజల యొక్క లివర్లు, కిడ్నీలు, అలా లంగ్స్ ఇవన్నీ పాడైపోయాయి ఈ మద్యం తాగి, ఇది చాలా పెద్ద కుంభకోణం, దీన్ని అషామాషిగా మేము వదలం అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అయితే ప్రజలు ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం, ఆ బాధ్యత మన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పెట్టారు? ప్రభుత్వం చేపట్టినప్పుడే పెట్టాడు. సోషల్ మీడియా అంతా ఇతని చేతిలో పెట్టాడు. అప్పట్లో నవరత్నాలు కావచ్చు, జగన్ చేసే ప్రతి కార్యక్రమం కావచ్చు, తెలుగుదేశం పార్టీ అక్రమ అరెస్టుల్ని సక్రమంగా చూపించడంలో కావచ్చు, ఇవన్నీ ఈ బాధ్యతలన్నీ కూడా ఇతని మీద పెట్టారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద. ఇతను కొంత సోషల్ మీడియా ఆల్రెడీ ఇతను మరి సాక్షిలో బ్యూరో చీఫ్గా పనిచేశారు కాబట్టి మనం వార్తలు రాసే దాంట్లో, వార్తలు ఆ న్యూస్ సెన్స్లో, జర్నలిజంలో కొద్దిగా ఏదో ప్రావీణ్యత ఉంది కాబట్టి ఇతనికి ఆ బాధ్యతలు ఇవ్వటం జరిగింది. ఇతను ఏం చేశాడంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్స్ని మెయింటైన్ చేస్తూ మరి వాళ్ళకి తృణమో ఫలమో ఇచ్చో మరి ఏదో తెలియదు, ఇతరత్ర ఏదైనా బెనిఫిట్ చూపిస్తే తెల్ల కానీ కంటెంట్ ఇక్కడి నుంచి రావటం, ఆ కంటెంట్ బట్టి వాళ్ళు వాయించేయటం, ఇలా చేసుకుంటూ పోయారు. మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ చేసినప్పుడు మరి వాళ్ళు వాదన, వితంతు వాదన వేరే రకంగా ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎంతో జరిగిపోయినట్టు, పెద్ద పెద్ద స్కామ్ జరిగిపోయినట్టు, అందులో సూత్రధారి ఇతనే అన్నట్టుగా, ఏదో లోకేష్ గారు పారిపోయినట్టు, ఈ రకరకాలుగా సోషల్ మీడియాలో కూడా పూయించేశారు. ఇదంతా సజ్జల అండ్ బ్యాచ్ చేసినటువంటి కార్యక్రమం. ఇప్పుడు వచ్చేసరికి ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి ఈ మిథున్ రెడ్డి వ్యవహారాన్ని ఇది రాజకీయ కక్ష అని చెప్పే విషయంలో ఫెయిల్ అయిపోయాడు. ఇంచేతంటే ఫెయిల్ అవనాకి సజ్జల తప్పేమి కాదు, జనం నమ్మట్లేదు. జనానికి క్లియర్గా అర్థమైంది. ముఖ్యంగా ఇక్కడ టీడీపీ సోషల్ మీడియా బ్రహ్మాండంగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. వాస్తవాల మట్టుకు మాత్రమే చెప్తుంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. ట్రోల్స్ చేయటం లేదు, ఫొటోస్ మార్ఫింగ్ చేయటం లేదు. యాజ్ it is journalism, ఖచ్చితమైన జర్నలిజం, నిజాయితీతో కూడుకున్నటువంటి జర్నలిజాన్ని మరి ఈ టీడీపీ సోషల్ మీడియా చేసి చూపిస్తుంది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. అంతేగాని తిమ్మిని బమ్మిని చేసి మభ్యపెట్టి మాయ చేసే పనులు వైసీపీ వాళ్ళు చేసినట్టు వీళ్ళు అసలు చేయట్లేదు. అందులో భాగంగానే ఈ మిథున్ రెడ్డి వ్యవహారానికి వస్తే మిథున్ రెడ్డి యొక్క ఆ అవినీతి బోగస్ భోగోతం ఎంతవరకు ఉంది, మద్యం కుంభకోణం ఇతను ఎలా చేశాడు, ఈ జే బ్రాండ్ ద్వారా ఏ ఏ మద్యాన్ని ఇతను తయారు చేయించాడు, కొత్త కొత్త కంపెనీలని ఏ విధంగా బోగస్ కంపెనీలని, డమ్మాబూసి కంపెనీలని పుట్టించాడు, ఇవన్నీ కూడా ఈ టీడీపీ సోషల్ మీడియా చాలా చక్కగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో వాస్తవాలు వివరించింది. కాస్త ఆలస్యమైన జనం ఎప్పటికీ నిజాన్ని నమ్ముతారు. తాత్కాలికంగా అబద్ధాన్ని నమ్మొచ్చేమో కానీ నిజాన్ని కాస్త ఆలస్యమైన నమ్ముతారు. ఇప్పుడు నిజాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నారు, నమ్మటం కాదు, నిజాన్ని గ్రహించేశారు. సో దీంతో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కంట్రోల్లో ఉన్నటువంటి ఈ సోషల్ మీడియాస్ ఏదైతే ప్రచారాలు చేస్తున్నారో దుష్ప్రచారాలు, దాన్ని ప్రజలు నమ్మట్లేదు. ఈ వ్యవహారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. అందుకే అతను బెంగళూరులో ఉండిపోయిన కారణం, తాడేపల్లి రాకపోయిన కారణం ఏంటంటే, తాడేపల్లి వచ్చి ఏం చేయాలి, ఇక్కడ ఈయనకి పెట్టినట్టు బాధ్యత ఏంటి, నేను బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చేసరికి ప్రజల్లో పెద్ద సానుభూతిని తీసుకురావాలి, ఈ అరెస్టు ద్వారా ప్రజల నుంచి నాకు పెద్ద మద్దతును తీసుకురావాలి, ఇందులో సోషల్ మీడియా మీకు బాధ్యతలు అప్పచెప్పాం కాబట్టి మీరు ప్రధానమైన పాత్ర పోషించాలని చెప్పేసి ఆయన చెప్పాడు క్లియర్గా. ఇతని వల్ల అవ్వట్లేదు, ఇతను హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. దీంతో అతను చాలా కోపంగా ఉన్నాడు. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి సీటు మార్చేస్తే బెటర్, ఈ బాధ్యత వేరే వాళ్ళకి అప్పచెప్పుకుంటే వాళ్ళు ఏమన్నా బాగా చేస్తారేమో అని చెప్పేసి రగిలిపోతూ ఉన్నాడట. మరి ఈ నేపథ్యంలో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి భవిష్యత్తులో మరి ఈ పార్టీలో ఈ మనుగడ అతనికి ఉంటుందా, లేకపోతే సైలెంట్ అయిపోతాడా అన్నది మనం వేచి చూడాలి. Thank you.